హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో పొట్లకాయ పెరుగు పచ్చడి కమ్మగా ఎలా చేయాలో చూద్దామండి. ఇది చేయడం చాలా సింపుల్, అలానే క్విక్గా అయిపోతుంది. వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలు అయితే అసలు ఇష్టపడరు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ప్రొసీజర్లోకి వెళ్దాము. నేను ఇక్కడ పొట్లకాయ మార్కెట్ నుంచే తీసుకున్నాను అండి. మనం తీసుకునేటప్పుడే పొట్లకాయ లేతగా ఉందా ముదురుగా ఉందా అనేది చెక్ చేసుకొని తీసుకోవడం చాలా మంచిది అండి. లేతగా ఉన్నది అయితే కూర అయినా పచ్చడి అయినా కమ్మగా టేస్ట్ బాగుంటుందండి. ముదిరిపోతే దాంట్లో గింజలు సీడ్స్ వచ్చి అంత టేస్ట్ బాగోదు. ఇక్కడ నేను పొట్లకాయని తీసేసుకొని పైన తెల్లగా లేయర్ ఉంటుంది కదా, దాన్ని పీలర్తో తీసేసుకున్నాను అండి. ఎందుకంటే అది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది పొట్లకాయ అంటేనే. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా తీసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే అలా ఉంచుకొని కూడాను చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేశారంటే దీంట్లో గింజలు లేవు, అంటే లేతగా ఉంది, పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఎండు కొబ్బరి, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేయండి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేయండి. మెంతులు వేయడం వల్ల ఎటువంటి చేదు రాదు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఇంగువ వేసుకుంటున్నానండి. ఈ పెరుగు పచ్చడిలో ఇంగువ వేస్తే ఆరోమేటిక్గా టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఒక రెండు ఎండుమిర్చి తుంపులు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పోపు ఎర్రగా మంచిగా వేగిన తర్వాత మనం పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇలా లో ఫ్లేమ్లో చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాము అండి. నాకు అయితే పదిహేను నిమిషాల టైం పట్టిందండి. ఇవి ఎంత వేగినా సరే వేగినట్లు అనిపించదు, పొట్లకాయ గ్రీన్గానే ఉంటుంది. మనమే చెక్ చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగు పట్టి మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లో పసుపు, అలానే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల పొట్లకాయ ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఈలోపు మనం మిక్సీ జార్లో మనం కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, అలానే చిన్నగా కట్ చేసుకున్న అల్లము ఇలా గ్రైండ్ చేయండి. అల్లం వేయడం వల్ల పొట్లకాయ పెరుగు పచ్చడి కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. ఇప్పుడు ఈ పొట్లకాయలో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసేసి పొట్లకాయ వేగిందో లేదో ఒక గరిటెతో చెక్ చేసుకుంటే అది విరిగిపోతుంది కదా, చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దాంట్లో చిలికిన పెరుగుని వేసుకుందామండి. ఇది ఫ్రెష్గా కమ్మగా ఉన్న పెరుగు తీసుకోండి. గట్టిగా ఉన్న పెరుగు అయితే అంత బాగోదు, కాస్త చిలుకుకోవాలి. దీంట్లో గ్రైండ్ చేసుకున్న మిశ్రమం, అలానే ఆవు పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి.
ఆవాలు లో ఫ్లేమ్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే ఈ పెరుగు పచ్చడిలో చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన పొట్లకాయ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకొని ఇలా కలిపేసుకుందాము అండి. చూడండి ఎంత చక్కగా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి జారుగా వెళ్ళిపోతుంది. దీన్ని ఇలా అయినా తినేసేయచ్చండి. ఇంకా టేస్ట్ బాగుండడానికి ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని కాస్త కొత్తిమీర కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే పొట్లకాయ అంటే అసలు దగ్గరికి రానివ్వరు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలి అని చాలా ఇష్టంగా తింటారు. ఈ పొట్లకాయలో చాలా పోషకాలు ఉన్నాయి కదా, మరి ఎందుకు లేటు, తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.